జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు నిస్వార్థంగా పోరాడిన తెలంగాణ ఉద్యమకారులను ఆదుకోరని రాష్ట్ర ప్రభుత్వానికి హనుమంతు ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు ఆదివారం రోజు పరిగిపట్నం నుండి ఆయన నివాసం ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమంతు ఉదిరాజ్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకుంటామని గత కేసీఆర్ ప్రభుత్వం అయితే పదేళ్లుగా పట్టించుకోలేదని అతి కొందరికి మాత్రమే కొన్ని అవకాశాలు కల్పించారని చాలా మంది ఉద్యమకారులను కనీసం కన్నెత్తి చూడలేదని అభిప్రాయం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయంలో ప్రత్యేక శ్రద్ధతో ఉద్యమకారులను గుర్తించి అన్ని విధాలు ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటే వారంతా రేవంత్ ప్రభుత్వానికి వెన్నంటే ఉంటారని వారిని ఆదుకోవడం అటు రేవంత్ ప్రభుత్వానికి ఇటు ఉద్యమకారులను ఇరువైపులా మంచి జరుగుతుంది అని అభిప్రాయపడ్డారు ఈ కార్యక్రములో తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్న మాదిగ గోవింద రెడ్డి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎర్రగడ్డ పల్లెకృష్ణ పాల్గొన్నారు ఏదైతే అనుకున్నటువంటి తెలంగాణ వచ్చింది ఎవరైతే దాని గురించి పోరాటం చేశారు కాంగ్రెస్ పార్టీ లేకపోతే నిజంగా తెలంగాణ లేదు కానీ తెలంగాణ సిద్ధిించుటకు ఎవరైతే ఉద్యమకారులు పాల్గొన్నారో వాళ్లకు పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వము వంచింది మోసం చేసింది దగా చేసింది ఇప్పుడు అనుకున్న ప్రభుత్వం వచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే కష్టపడి పనిచేసినో ఉద్యోగం గురించి తెలంగాణ గురించి ప్రయత్నం చేసిరో పోరాడిలో కొంతమంది ఏమైనా కేసులు వేయడం జరిగింది ఆ యొక్క కేసును ఈ యొక్క ప్రభుత్వం ఎత్తేయాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు అదే కాకుండా ఈరోజు తెలంగాణలో ఇప్పుడు ఉద్యమకారులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో దగా పడి మరి మిగిలిపోయినారు వారికి ఎటువంటి అవకాశాలు రాలేదు రాజకీయంగా కానీ లేకపోతే వారికి వెసులుబాటు కానీ ఎటువంటి కూడా ఇంకా రాని వాళ్ళు చాలా ఉన్నారు అందువలన కేవలం అప్పుడు బీఆర్ఎస్ కు వత్తాసి పలికినటువంటి కొంతమందికి మాత్రమే మరి కొన్ని అవకాశాలు ఇవ్వడం జరిగేది ఇంకా చాలామంది ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులను అందరూ గుర్తించి వారు ఏదైతే కోరుతా ఉన్నారో మరి ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అపారమైనటువంటి విశ్వాసం ఉంది తప్పకుండా మనకు ఒక న్యాయం కలుగుతుంది ఆకాంక్షిస్తా ఆకాంక్షిస్తూ ఉన్నారు మరి వారికి మరి రెండు వందల యాభై గజాలు మరి మీరే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది రెండు వందల యాభై గదాలు ఇస్తామన్నారు అదేవిధంగా కొన్ని అవకాశాలు ఇస్తామన్నారు చాలా మందికి కూడా మరి రాజకీయంగా కూడా అవకాశాలు ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా మీరు మన తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి తగ్గ విధంగా న్యాయం చేసే రాష్ట్ర వ్యాప్తంగా మీకే అందుబాటులో ఉంటారు మీకే విన్నట్టుగా ఉంటారు మీకు ఏం కావాలి చేయడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి దానిని గుర్తించి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే విధంగా మరి బట్టి విక్రమార్క గారు కూడా ఆలోచన చేసి ఈ యొక్క తెలంగాణలో తెలంగాణ సిద్ధించడాకు ఎవరైతే ఉద్యమం చేపట్టినో వారికి తగు విధంగా అన్ని విధాలా మీరు న్యాయం చేయాలని వారి యొక్క సమస్యలు తీర్చాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి తప్పకుండా అక్కడ కొంత క్లారిటీ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరూ మీ ఎవ్వడే ఉంటారని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం నేను కే హహ్మద్ ముద్రాజ్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి వికారాబాద్ జిల్లా అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ మరి టిఎస్ఆర్టీసీ మరి అందరూ కూడా పనిచేయడం జరుగుతూ ఉన్నది కాబట్టి మీరు తప్పకుండా ఒక్కసారి ఆలోచించాల్సిందిగా చేయాల్సిందే తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ ఉద్యమ వేదిక విజ్ఞప్తి దయచేసి తెలంగాణ ఉద్యమకారులను గత ప్రభుత్వం ఆదుకోలేదన్న వాస్తవం సత్యం ప్రజల్లో ఉన్నది కాబట్టి తెలంగాణ ఉద్యమ వేదిక తరఫున పార్టీలకు కులాలకు మతాలకు అతీతంగా రేపు జరగబోయే ఇరవై రెండు నుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కనుక మేము ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం సార్ తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటిది విధానాన్ని ఇప్పుడైనా అమలు చేయండి అని ఒకసారి విజ్ఞప్తి చేస్తాము అమలు చేసి ఉద్యమకారులను ఆదుకోవాలి అది చరిత్రలో నిలుస్తుంది అని చెప్పి తెలంగాణ ఉద్యమ వేదిక విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఉద్యమకారులు అయినటువంటి తెలంగాణ ఉద్యమకారులు అయినటువంటి టీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర నాయకుడు కొనసాగుతున్న గోవిందరెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీ మరి ఆర్టీసీ ఉద్యమ నాయకుడు గతం నుండి కూడా అదేవిధంగా మా శ్రీనివాస్ నాయక్ తాను కూడా జేఎస్ నుండి చాలా ఉద్యమానికి సపోర్ట్ చేయడం జరిగింది శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ గారు కూడా అంటే పరిగిలో ఒక పెద్ద చరిత్ర ఉంది ఉద్యమానికి ఇక చెప్పబోగానే నాటి ముఖ్యమంత్రి కూడా విన్నవించినటువంటి ఉద్యమం ఇక్కడ మొదలుకొన్నది నాటి చంద్రబాబు ఏదైతే ఉద్యమంలో వచ్చిన సమయంలో ఉద్యమకారుల ఒక ఆవేదన ఆకృత రెండు కన్ల సిద్ధాంతాన్ని మేము మీరు మీ పార్టీ సపోర్ట్ చేయాలని చెప్పి ఇక్కడ నుంచి ఒక ఉద్యమం ఉధృతం ఏర్పడింది మేము ఇక్కడి నుంచే మళ్ళీ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం ఆల్ పార్టీస్ తెలంగాణ రాష్ట్రం కావాలని వివిధ సంఘాల నాయకులు కూడా ఉద్యమాన్ని కోరుకున్నారు కాబట్టి ఈరోజు కూడా మేము ఏమడుగుతున్నామంటే ఉద్యమకారులను ఆదరించండి ఆదుకోండి అని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ చెరుకు సుధాకర్ మలిద ఉద్యమకారుల ఆధ్వర్యంలో నాయకుల ఆధ్వర్యంలో మేము పార్టీల కులాల మతాల ఖచ్చితంగా ఒకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి జ్ఞాపతి చేస్తా నమస్తే